హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కేవా కంపెనీ వారి ఆర్గానిక్ హెయిర్ రిమూవల్ క్రీమ్ అండి. ఈ ప్రోడక్ట్తో మన ముందుకి రావడం జరిగింది. ఇది వర్క్ చేస్తుందా లేదా అన్న దాని మీద డెమో చేస్తున్నాము. చూద్దాము ఎంతవరకు వర్క్ చేస్తుందో. Let me start. ఇక్కడ చూడండి, జస్ట్ హెయిర్ పూస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఇలా పూయడం జరుగుతుంది. ఇది స్మెల్ అయితే బ్యాడ్ స్మెల్ కూడా రాలేదండి. మామూలుగా హెయిర్ రిమూవల్ క్రీమ్స్ అంతా బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇది వర్క్ చేస్తుందా లేదా చూద్దాం. అందులో ఇది ఆర్గానిక్ కాబట్టి మనం వాడచ్చండి. మన స్కిన్ కూడా ఎటువంటి ఇబ్బంది కలగదు. ఇదే కాదండి, ఏదైనా ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరీ ఆర్గానిక్కి చేంజ్ అయిపోవాలండి. నేను చాలా కృషి చేస్తున్నాను, చాలా కృషి చేస్తున్నానండి చేంజ్ జనాన్ని ఆర్గానిక్కి మార్చడానికి. ఎందుకంటే ఆర్గానిక్ తప్ప మిగతావి హానికరం అండి మన బాడీకి. ఆర్గానిక్ అయితే చాలా హెల్దీ అన్నమాట. మనకు అందుబాటులో ఆర్గానిక్ ఉండంగా మనం కెమికల్ ప్రొడక్ట్స్ ఎందుకు వాడాలి, కొంచెం ఆలోచించుకోండి. మన హెల్త్ని మనం కాపాడుకోవడం చాలా ముఖ్యమండి. చూద్దాం, కొంచెం టైం పడుతుంది కదండి ఇది. ఇదండి బాక్స్ మీద వేస్తున్నారు. ఫైవ్ మినిట్స్ అంటండి. నాకు తెలిసి ఫైవ్ టు టెన్ మినిట్స్ అనుకుంటాను. కొంచెం టైం పడుతుందండి, ఓపికగా ఉండండి. లేదా స్కిప్ చేసి స్కిప్ చేసి చూడండి, మనం మేము వీడియో అప్లోడ్ చేసిన తర్వాత పర్లేదు. నేను చూపించే ప్రోడక్ట్లు ఏవైనా అండి మీరు కొనండి, ఒక ప్రోడక్ట్ ఫ్రీగా అన్నా పొందండి. లేదంటే మీరు ఎంత పెట్టుకుంటారో అంత అమౌంట్ రిటర్న్ కూడా రావడం జరుగుతుంది. ప్రోడక్ట్ అయితే మళ్ళీ ఫ్రీ రాదు. క్యాష్ కావాలన్నా ప్రోడక్ట్ ఫ్రీ కావాలన్నా అన్నది మీకే వదిలేస్తాను, మీ ఇష్టం అండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏది తీసుకోమంటానంటే క్యాషే రిటర్న్ తీసుకోమంటాను. ఎందుకంటే క్యాష్ రిటర్న్ తీసుకున్నారనుకోండి, మళ్ళా మీరు ప్రోడక్ట్ తీసుకోవచ్చు, మళ్ళా క్యాష్ వస్తుంది, మళ్ళీ ప్రోడక్ట్ తీసుకోవచ్చు. మీ పా పాకెట్లో నుంచి అమౌంట్ పెట్టన అవసరం ఉండదు. అదే మీరు వన్ ప్లస్ వన్ ఆఫర్ తీసుకుంటే రెండు ప్రోడక్ట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ మేము పాకెట్లో నుంచి మనీ తీయాలి. అదే ఎగ్జాంపుల్ మన హెయిర్ రిమూవర్ క్రీమ్ ఉంది. ఎగ్జాంపుల్ ఇది, దీని ప్రైస్ చెప్తాను.
ప్రైస్ చూడు, కొంచెం వెయిట్ చేయండి. ఎంఆర్పి ఏదో కనపడలేదు మమ్మీ.
ఇద్దా.
ఇంకోటి ఎత్తుక బాక్స్ వన్ ఫిఫ్టీ
ఎక్కడ?
దా వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అయితే మళ్ళా ఒక ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తాము. ఈ ఫ్రీ ఇవ్వడం వల్ల మీకేమవుతుంది, రెండు ప్రోడక్ట్లు మనం వాడేసిన తర్వాత మళ్ళా నూట యాభై రూపాయలు మన జోబులో నుంచి పెట్టాలి. నేనేమంటానంటే మీరు నూట యాభై రూపాయలకి ఒకటి కొనండి, మళ్ళా నూట యాభై రూపాయలు మీకు అమౌంట్ రిటర్న్ వచ్చే విధంగా చేస్తాను. ఇలా అమౌంట్ రిటర్న్ తీసుకోవడం ద్వారా మీకు హెల్ప్ ఏంటంటే, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నూట యాభై రూపాయలకి ఒక ప్రో ఇది కొన్నారండి, మళ్ళీ మీకు క్యాష్ వస్తుంది. తర్వాత ఇది అయిపోయే లోపల వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. మళ్ళీ క్యాష్ వస్తుంది కాబట్టి మళ్ళీ కొంటారు ఈ ప్రోడక్ట్, మళ్ళా క్యాష్ వస్తుంది, మళ్ళీ కొంటారు, మళ్ళీ కంపెనీ క్యాష్ ఇస్తుంది, మళ్ళా కొంటారు. అంటే క్యాష్ ఇచ్చేది వచ్చి RENUS ENTERPRISES, నా సంస్థ, అంటే నేను ఇస్తానండి. ఇలా క్యాష్ ఇవ్వడం, మీరు కొనడం, క్యాష్ ఇవ్వడం, కొనడం, ఇలా జరుగుతుంది. అదే మీరు వన్ ప్లస్ వన్ ఆఫర్ తీసుకుంటే ఆ టూ ప్రోడక్ట్స్ అయిపోతే మీ డబ్బే పెట్టాలి. అదే క్యాష్ అమౌంట్ రిటర్న్ తీసుకున్నాను అనుకోండి, రిటర్న్ వచ్చిన అమౌంట్తో కొంటూ ఉండొచ్చండి. కాబట్టి నా బెస్ట్ ప్రిపరేషన్ ప్రిపరేషన్ ఏమిటంటే మళ్ళీ మీరు క్యాష్ తీసుకోవడం. నీకు ఫైవ్ మినిట్స్ అయిందమ్మా,
Five minutes thirty seconds.
Five minutes thirty seconds అంటే ఇది పూసి అయిందా? కొంచెం టైం పట్టేటట్టుంది. Five to ten minutes mummy. అరే లేదండి, మేము టెన్ మినిట్స్ అనుకున్నాం కానీ టెన్ మినిట్స్ అవసరం లేదండి. వాళ్ళు బాక్స్ మీద వేసిన ప్రకారం ఫైవ్ మినిట్స్లోనే రిమూవ్ చేస్తూ ఉందండి. బ్యాడ్ స్మెల్ కూడా రాలేదండి. ఆ క్రీమ్స్ అంతా నేను చూశాను, బీభత్సమైన స్మెల్ వస్తూ ఉంటుందండి. నేను ఈ డెమో కోసమే చూశాను బయటవి. ఇది చూడండి, ఈ విధంగా క్లీన్ అయిపోతుందండి. ఇదండి, అంటే హెయిర్ రిమూవ్ అవుతుంది. అంటే ఈ ప్రోడక్ట్ కూడా మనము పర్చేస్ చేయొచ్చు. నూట యాభై రూపాయల product one plus one offer కావాలా మీ ఇష్టం, లేదా మళ్ళీ వన్ ఫిఫ్టీ రూపీస్ రిటర్న్ కావాలన్నా మీ ఇష్టం అండి. నేనైతే మిమ్మల్ని క్యాషే తీసుకోమని అడ్వైజ్ ఇస్తాను. చూడండి, హెయిర్ రిమూవ్ అయిపోయింది. ఆర్గానిక్ అండి, ఆర్గానిక్కి మారండి ప్లీజ్. ఓకే అండి, thank you.